Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే ఉల్లగడ్డ కారం చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. దోశలేకైనా రోటీలేకైనా చాలా బాగుంటుంది. ఈ కారం తయారీ విధానం చూద్దాం. ఉల్లగడ్డలు తీసుకొని రెండు ఇలా కట్ చేసుకోవాలి ముక్కలుగా. ఈ ముక్కలను వాటర్లో వేసి, నీళ్ళల్లో వేసి, సిరవలో నీళ్ళు వేసి నీళ్ళల్లో వేయాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేయాలి. ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేయాలి. చెక్క లవంగాలు వేయాలి. ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టి కాస్త చూడండి, కాస్త వాటర్ వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి ఉల్లగడ్డలను. ఇలా ఉడికిన తర్వాత నీళ్ళలో నుంచి తీసేసి తొక్క తీసేయాలి. టమోటాలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఎర్రగడ్డలు, కరివేపాకు, సాస్వలు, జీలకర్ర తీసుకోవాలి. పెనం పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక తర్వాత గింజలు, ఎర్రగడ్డలు వేసి ఇలా వేయించుకోవాలి. వేగుతున్నాయి చూడండి. కాస్త ఇలా కలర్ చేంజ్ అయ్యాక టమోటా ముక్కలు వేసుకోవాలి. టమోటాలు కాస్త వేగాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందుగా మిర్చి పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేట్టుగా వేగాలి.
ఇలా వేయించుకోవాలి. పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పచ్చివాసన పోయేట్టుగా వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగాలి. ఇప్పుడు ఉల్లగడ్డలు వేసుకొని ఉడికించిన ఉల్లగడ్డలు ఇలా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. కాస్త వీడియో మిస్ అయింది. వాటర్ వేసి నీళ్ళు వేసుకొని ఒక గ్లాసు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా పసుపు కన్నా ముందే వేసి పచ్చివాసన పోయేట్టుగా వేయించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా రోటీ లేకైనా చాలా బాగుంటుంది. దోశ లేకైనా పూరి చపాతీ లేకైనా చాలా బాగుంటుంది కూర. ఇలా ఉడికించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా తయారు చేయండి ఒకసారి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మంచి స్మెల్ వస్తుంది. చూడండి, వేడి వేడిగా ఉంది. Thank you for watching video.